భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి భద్రాద్రికి తరలివస్తున్న భక్తుల కోసం ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నారు ఆలయ అధికారులు. ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. భక్తులు క్యూ లైన్లో వెళ్లి స్వామిని దర్శించుకుంటున్న భద్రాద్రి ఆలయ ఈవో రమాదేవితో మా correspondent Naveen face to face.
Ramayya దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఈ రోజు ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిస్తున్న రామయ్య దర్శనం చేసుకోవాలని చెప్పేసి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా భారీగా భారీ సంఖ్యలో వేల సంఖ్యలో కూడా ఇక్కడ భక్తులు చేరుకున్న పరిస్థితి కాబడుతుంది. అయితే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో కూడా ఆలయానికి సంబంధించిన అధికారులు మొత్తం కూడా ఏర్పాటు చేశారు. మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో రమాదేవి గారు ఉన్నారు. మేడం చెప్పండి, నిన్న నుంచి కూడా తెప్పోత్సవం ముగి ముగిసింది. ఈ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇప్పటికే స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇస్తున్న పరిస్థితి కాబట్టి ఎన్ని గంటల సమయం పడుతుంది, భక్తులకి ఎలాంటి ఏర్పాటు చేశారు?
జై శ్రీరామ్. మనందరికీ తెలుసు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి క్షేత్రమైనటువంటి భద్రాచలంలో మనందరికీ తెలుసు ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు రెండో మేజర్ ఫెస్టివల్ కింద మనం పెద్ద ఎత్తున జరుపుకుంటాము. నిన్న తెప్పోత్సవానికి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున ఇరవై నుంచి ముప్పై వేల మంది దా పైనే వచ్చినట్టుగా మనకందరికీ తెలుసు. అయితే తెప్పోత్సవం అంత ఘనంగా జరుపుకున్న తర్వాత అర్ధరాత్రి నుంచే మనకు దర్శనాలు మొదలయ్యాయి, పూజలు మొదలయ్యాయి. దాని తర్వాత మనకు స్వామివారి కిందకు ఉత్తర ద్వారం దగ్గరికి వేయించేసి అక్కడ నాలుగు గంటల ఐదు గంటల నుండి ఈ రోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు మనకు దర్శనం ఇచ్చారు. ఇక్కడ పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి భక్తుల్ని ముందే ఊహించి గత నెల రోజుల నుంచి కూడా మనం ఏడు సెక్టార్లను చేసుకొని ఆ సెక్టార్లకు సంబంధించిన టికెట్లను నవంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి కూడా మనము మనము టికెట్స్ అన్ని కూడా సేల్ చేయడం జరిగింది. అలాగే ప్రత్యక్షంగా కూడా కౌంటర్స్ ద్వారా కూడా మనం పెట్టడం జరిగింది. అలాగే ఉచితంగా చాలా మందికి భక్తులకు కూడా వీక్షించేందుకు మనం ఏర్పాట్లు కూడా గావించాము. అలాగే ఎల్సీడీలు కూడా పెట్టాము. అందరు భక్తులు చూడాలనే ఉద్దేశంతో ఇక్కడ పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ రోజంతా కూడా వారందరికీ మంచినీటి సౌకర్యము, తర్వాత ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా టెంపరీ పండాల్స్ చేసి ఆ అకామిడేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే వారికి వచ్చిన వాళ్ళకి భక్తులు మనం పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి దాదాపుగా ఇంకా మూడు నాలుగు గంటలు కానీ మధ్యాహ్నం వరకు కూడా కొనసాగలాగే ఉంది కాబట్టి మనం లడ్డూ ప్రసాదాన్ని కూడా తొమ్మిది కౌంటర్స్ ద్వారా మనం అందజేస్తున్నాము. తొమ్మిది కౌంటర్స్, నాలుగు సెంటర్స్ ద్వారా. ఆ సెంటర్స్లలో కూడా భక్తులు ఉత్తర ద్వారం నుంచి వచ్చే దారిలో మరి కొత్తగా వాళ్ళకి ఎక్కడెక్కడ అందుబాటులో ఉంచాలో అక్కడక్కడ సిఆర్ఓ ఆఫీసు, అలాంటి మన సబ్ కలెక్టర్ కోర్టు ఆఫీసు ఇలాంటి దగ్గర కోర్టు ఆవరణలో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా భక్తులకు అందుబాటులో వచ్చి వాళ్ళందరికీ లడ్డు ప్రసాదం అందజేస్తున్నాం మనం. తర్వాత ఇంత పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు కాబట్టి వాళ్ళందరూ జాగ్రత్తగా రాముల వారి దర్శనాన్ని కూడా ఇప్పుడు చక్కగా ఆ గరుడ వాహనం పైన రాముల వారిని దర్శించుకొని ముక్కోటి ఆ ఆనందాన్ని పొంది వారందరూ కూడా ఆయా వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకు తిరిగి వెళ్తారు. జై శ్రీరామ్.
అంటే కొంతమంది భక్తులు అంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితి కాబట్టి ఎవరైతే టికెట్ల కొనుగోలు చేశారో వివి నుంచి వివిఐపీలు తప్ప అంటే వాళ్ళ కొద్దిగా అంటే వాళ్ళకు కూడా దాదాపుగా గంట నుంచి గంటన్నర దర్శనం పడుతుంది. ఇంకా సాధారణ భక్తులకు ఎంత టైం పడుతుంది? వాళ్ళకే గంట గంటన్నర పడుతుంది.
మనకి ఎందుకు అంటే మీకు తెలుసు, ఉత్తర ద్వారం అనేది పైకి స్టెప్స్ లాగా పైకి ఎక్కాలి. అందులో మనకందరికీ తెలుసు, ఇప్పుడు వివిఐపి సెక్టార్ లో మనకు దాదాపుగా మేజర్ గా రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు మనకు విఐపి వివిఐపి కలిపి మనకు దాదాపుగా వెయ్యి పదిహేను వందల మంది ఉన్నారు. వాళ్ళు కాకుండా భక్తులు కూడా ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు ఇమీడియట్ గా రావడం, వాళ్ళ దర్శనం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు భక్తులు, సామాన్య భక్తులు కూడా దర్శనం చేసుకుంటున్నారు. వారందరికీ ఇంటర్నల్ గా మన గర్భగుడి చాలా చిన్నగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మనం స్వామివారిని వాళ్ళని వీక్షించేందుకు ఏర్పాట్లు గావించి వెంటనే వారిని బయట నుంచి వారిని పంపించడం జరుగుతుంది. కాబట్టి మనకు దాదాపు మధ్యాహ్నం వరకల్లా అందరూ ఖాళీ అవుతారండి.
సో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు మొత్తం కూడా చేసాం. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా భక్తులు అంటే ఎన్ని గంటలైనా సరే వాళ్ళకంత దర్శనం ఇచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసామని చెప్పేసి కూడా ఆలయ ఈవో చెప్తున్న పరిస్థితి కాపాడుతుంది. ఇప్పటికే చూడవచ్చు మనం, అంటే ఏదైతే టికెట్లు కొనుగోలు కానీ వివిఐపీలు కానీ విఐపీలకు కూడా దాదాపుగా గంట నుంచి గంటన్నర సమయం పడుతుంది. అదేవిధంగా ఉచిత దర్శనానికి వచ్చే భక్తులకు మూడు గంటల సమయం పడుతుందని చెప్పేసి కూడా ఆలయాధికారులు చెప్తున్న పరిస్థితి కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేసాం. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేసుకొని వాళ్ళ ప్రసాదం అందే కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసామని చెప్పేసి కూడా ఇక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ పరిస్థితి కెమెరా పర్సన్ ఫయాజ్తో నవీన్, inews, Bhadrachalam నుండి.